Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ఈరోజు జూనియర్స్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ప్రగతి రిసార్ట్స్ అండి. మేక ప్రదీప్ గారు, సన్ ఆఫ్ రామకృష్ణ గారండి, ప్రొద్దుటూరు, రంగారెడ్డి జిల్లా అండి. జూనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత అండి జత ప్రగతి రిసార్ట్స్. గిత్త పేరు అర్జున్ అండి.
ఉస్మాన్ బాగా దించండి. వీడియోలో కనపడుతావు నీకు, వీడియో ఇంకా చూస్తా నడుస్తున్నావు.
గిత్త పేరు అర్జున్ అండి.
మరి వదిలే, మరి నీకు అవసరం లేదు, వదిలే. ఎన్ని రోజులే ఎదురు నుంచి
మరి ఈరోజు ఈ కారంపూడి గ్రామంలో జూనియర్స్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అండి.
ఇన్ఛార్జ్ కాబట్టి ఇన్ఛార్జ్ కోతలేంది, నువ్వు బలేటోడివి. రాబోయే ఇన్ఛార్జ్, రాబోయే డ్రైవర్ ఆయన.
గిత్త పేరు భీమా అండి. జూనియర్స్ విభాగంలో మంచి పోటీని ఇస్తాయండి గిత్తలు. మరి వేచి చూద్దాం ఈరోజు జూనియర్స్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి.
ఊరిందన్నది.